శ్రావణ మాస విశిష్టత. సనాతన హిందూ ధర్మంలో చాంద్రమానం ప్రకారం మనకున్న 12 మాసాలలో ఐదవది ఎంతో పవిత్రత కలిగినటువంటి మాసం శ్రావణ మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ మాసం దక్షిణాయనంలో వస్తుంది. వర్ష ఋతువు ప్రారంభం అవుతుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన మాసం కావడం వలన ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలకు, దైవ కార్యాలకు విశేష శుభఫలితాలతో పాటు ఎంతో శక్తి ఉంటుంది. అలాగే శ్రావణ మాసం లక్ష్మీప్రదం అని వేద పురాణాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయి. ఆగస్టు 9వ తేదీ శ్రావణ శుద్ధ పంచమి మొదటి శుక్రవారము, ఆగస్టు 16వ తేదీ శ్రావణ శుద్ధ ఏకాదశి రెండవ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం, ఆగస్టు 23వ తేదీ శ్రావణ బహుళ చవితి మూడవ శుక్రవారం, ఆగస్టు 30వ తేదీ శ్రావణ బహుళ ద్వాదశి నాల్గవ శుక్రవారం. ఇక ఈ నెలలో పండుగలు: ఆగస్టు 15 భారత స్వాతంత్ర్య దినోత్సవం, ఆగస్టు 16 శుక్రవారం వరలక్ష్మీ వ్రతం, ఆగస్టు 19 సోమవారం శ్రావణ పూర్ణిమ, విఖనస జయంతి, రాఖీ పండుగ, ఆగస్టు 26, 27వ తేదీ శ్రీ కృష్ణ జన్మాష్టమి.